శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీపాద శరణం శరణం శ్రీపాద శ్రీపాదరాజం శరణం ప్రవచ. ఈ విశ్వమంతా గురువుతో నిండి ఉండిపోయింది. అలా గురువు అనే వ్యక్తి లేకపోతే ఈ యొక్క విశ్వం ఏమైపోయేదో. గురువు కదా ఉంటే ఉన్నాడు కాబట్టే కదా మనే దైవత్వం దగ్గరికి తీసుకువెళ్తున్నాడు. నాయన నువ్వు ఇది పూజించు, ఈయన్ని స్మరించు, ఈ మంత్రముతో ఈ పూజ చెయ్యి అని చెప్పేది ఎవరు? గురువే. ఆ గురువే లేకపోతే అమ్మో ఎంత భయం వేస్తున్నదో, మొత్తం అంతా కూడా శూన్యం అయిపోతుంది. మన జీవితాలు అన్నీ కూడా గురువు చుట్టూ తిరుగుతున్నాయి. మన నడక నుంచి ప్రతి మాట, ఎవరైనా ఏదైనా ఉద్యోగం చేస్తున్నా, ఎవరు ఏదైనా పని చేస్తున్నా అంతా గురువు మహిమ అయిపోతున్నది. నిజంగా మన గురువుతో ఉన్నామంటే ఏదో ఒక పూర్వజన్మ సుకృతం అయి ఉంటుంది. ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యము, అనేకమైన జన్మల్లో చేసుకున్న గురువు యొక్క సాహిత్య యొక్క సేవ ఫలితము. ఈరోజు అనేక మంది గురువులతో నేను మాట్లాడుతూ ఉండటము, శ్రీపాద వాళ్ళని ప్రత్యక్షంగా నేను తో మాట్లాడటం జరిగింది. అది ఏ జన్మ చేసుకున్న పుణ్యం అయి ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క శ్రీపాద వల్లభుడే కాకుండా అనేక మంది గురువులు కూడా మనకి కనపడుతూ ఉంటారు. నాకు అసలు విష్ణుమూర్తిని పూజించాలంటే ఒక ప్రత్యేకించిన ఒక పారాయణము, ఒక మంత్రాలు, అవి కొన్ని పూజలు, కొన్ని పువ్వులు అన్నీ ఉంటాయి. శివుణ్ణి పూజించడానికి ఒక సంప్రదాయం ఉంది. ఈ గురువుతత్వాన్ని ఇలాగే పూజించాలి, గురువుతత్వాన్ని ఇలాగే చెయ్యాలి, గురువుని ఇలాగే పూజించాలి అంటే అది లేదు. ఎందుకంటే నీ మనసుకు ఏ విధంగా అయితే నచ్చిందో గురువుని ఆ విధంగా పూజించమని చెప్తున్నాడు గురువు. చూడండి, నీ మనసు పరంగా నీకు ఏదైతే ఇష్టంగా నాకు మనస్ఫూర్తిగా పెడతావో అది నేను తింటానని చెప్తున్నాడు. అందుకే కదా శ్రీపాద వల్లభుడికి కలకండ ఈ యొక్క అలవా నైవేద్యం పెడుతుంటే అది నువ్వు ప్రేమగా తెచ్చి పెడితే అలవా తింటున్నాడు ఆయన. ఆ భక్తుడు అలవా తెచ్చాడు, ఆయన ప్రేమగా తింటాడు. సాయిబాబాకి చపాతీ ప్రేమగా పెట్టారు, ఆయన తిన్నారు.
భక్తితో మానవుడమైన మీద ఉన్న ప్రేమతో సిద్ధమంగళ సూత్రం చేస్తే ఈవేళ అది చదివితేనే చాలు మన శ్రీపాద వాళ్ళు కూడా అనుగ్రహిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఎక్కడ చూడండి, నీ ప్రతిదీ కూడా భక్తి. ఏముందండి సచ్చరిత్రలు అయితే గురు చరిత్రలో అక్షరాలు తప్పించి ఏముంది? అది కేవలం భక్తితో చదవగలిగితే అవన్నీ అనుగ్రహం లభిస్తుంది. నేను ఈ మధ్యన అనేక మంది కొన్ని ఇబ్బందులు పడుతుంటే నేను జ్ఞానంలో ఉండి స్వామిని స్మరిస్తూ, స్వామి ఏంటి ఇది, ఈ యొక్క గురుతత్వంలో అనేక ఇబ్బందులు పడుతున్నారు, 108 సార్లు 1000 సార్లు చదివిన వాళ్ళు ఉన్నారు సిద్ధమంగళ సూత్రం, అయితే ఈ శ్రీపాద వల్లభ చరిత్ర చదివిన వాళ్ళు ఉన్నారు, గురు చరిత్ర చదువుతున్న నిత్యపారాయణ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సమస్యలన్నీ ఎందుకు తొలగిపోవట్లేదు నేను అడిగినప్పుడు ఒక గురువు గారు నాకు మా నుంచి ఒక మాట వినపడింది. ఆకాశవాణి అంటారు కదా, ఆ విధంగా నాకు పక్కనే కూర్చుని చెప్పారు ఆయన. అది చాలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు వీడియోలో చెప్తాను. ఆయన ఒకటి అన్నారు, నాయన ఈ గురుతత్వం అన్నది చాలా ఈజీగా వచ్చేస్తుంది అని చెప్తారు, కానీ అతి కష్టమైంది ఏదంటే గురుతత్వమే. ఈ గురువు యొక్క మార్గం ఎలా ఉంటుందంటే గోతులతో నిండి ఉంటుంది, మొలలతో నిండి ఉంటుంది, మధ్య మధ్యలో విశ్వసర్పాలు కూడా ఉండి ఉంటాయి. ఆ మార్గంలో నడిచినట్లు నడవాల్సి ఉంటుంది. ఆ మార్గంలో నేను తోడుగా ఉంటాననుకుంటాము, నేను తోడుగా ఉన్నాను. నేను అక్కడ మధ్యలో రక్షిస్తాను అనుకుంటున్నాము, నేను రక్షించేది లేదు. అది ఎంత దూరం ఉంటుంది, ఎంతసేపు ప్రయాణం చేయాలన్నది కూడా నాకు తెలియదు. అంత దూరంగా అంత సుదీర్ఘమైన ప్రయాణం చేయాలి. కానీ ఈ ప్రయాణం చేస్తే ఎలాగ స్వామి నేను అడిగాను అప్పుడు, స్వామి ఇంత సుదీర్ఘమైన ప్రయాణం చేయాలంటున్నారు, అది ఎంత టైం పడుతుందో తెలియదు అంటున్నారు, మీరు నాకు కూడా రానంటున్నారు, మరి ఏంటి ఎలాగనంటే ఆయన నవ్వి ఒకటే అన్నారు, నేను ఉన్నాను అనే ఒక నమ్మకం, గురువు ఉన్నాడనే ఒక నమ్మకంతో నడవగలగాలి. ఆ నమ్మకంతో నడిచినప్పుడు ఎక్కడికో ఒక చోట గురువు నీ కోసమని ఒక పల్లకి పంపిస్తారు. ఆ పలకలో కూర్చోబెట్టి ఆ మార్గములో పోలిస్తే ఒక అందమైన చిక్కటి, అంటే ఈ మధ్యన అందరూ కూడా అంటున్నారు కదా శంబాల, శంబాల మేము వెళ్ళాము చూసాము చాలా మంది, దానికన్నా అద్భుతమైన నగరాన్ని స్వామిని మాకు చూపిస్తారంటున్నారు. అంటే భౌతికంగా నేను ఏం చెప్తున్నానంటే కష్టాలు లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కటి జీవితాన్ని ప్రసాదిస్తారంటున్నారు గురువు గారు. అది ఎప్పుడు ఈ అయ్యో బాబోయ్ ఈ మొలల బాటలు అంటే ఈ కష్టాలు ఏంటి, ఈ మాట్లాడినప్పుడు గోతులో పడిపోతుంటారు, అయ్యి బాబు ఈ గోతులో పడిపోవటం ఏంటి, విశ్వసర్పాలు కరుస్తాయేమో ఏంటి, ఈ మార్గంలో నడిస్తే ఎలా అవుతుంది మనకి, ఎలా అని నువ్వు పారిపోయినట్లయితే గురువు కనపడ్డు.
కష్టాలు నీకు వస్తున్నాయి అనిపిస్తున్నప్పుడు, ఏదో ఒక తాసుపాము వస్తున్నప్పుడు అటండి ఒక సుగంధమైన వాసన వస్తుందట, చక్కటి వాసన. మా చిన్నప్పుడు చెప్తుంటారు, మా మిశ్రంలో వంటలో వాసన వస్తుందంటే ఎక్కడైనా తాసుపాము వస్తున్నదేమో అనేవారు. అలాగా మనకి కష్టాలు ఏమైనా వస్తాయంటే గురువు మన దగ్గరకు అంటూ వస్తున్నాడు అన్నమాట. అంటే పరీక్ష పెడుతున్నాడు అనమాట. ఇది అవగానే నెక్స్ట్ అదే మన అబ్బాయి ఎగ్జామ్ రాస్తా కదా, రాసాడంటే ఏంటి ఆనందం మనకి, ఇది పాస్ అయితే నెక్స్ట్ క్లాస్కి వెళ్తాడని. ఆ విధంగా పరీక్ష పెడుతున్నాడంటే అర్థం మన గురువుకి దగ్గరగా ఉన్నామని అర్థం, గురువుకి బాగా దగ్గరలో ఉన్నామని అర్థం. అతను నాకు మరో మాట చెప్పాడు, నువ్వు ఎన్నో అడుగులు వేయలేదు, 10 అడుగులు మాత్రమే వేసావు, అవసరమైతే వెనక్కి వెళ్ళిపోతే వెళ్ళిపో, నీ ఇబ్బంది ఏమి లేదు అన్నారు. నేను 10 అడుగులు అంటే అప్పుడు అనిపిస్తుంది, నేను వచ్చి ఇప్పుడే 12 సంవత్సరాలు అయింది, ఈ 12 సంవత్సరానికి ఒక అడుగు చొప్పున లెక్కేస్తాను, అయ్యి బాబోయ్ అనుకున్నాను. కానీ ఆయనతో ఒకటి చెప్పా, స్వామి నేను ఇట్టి వాటిలో నడుస్తాను, ఎందుకంటే నన్ను నమ్ముకొని చాలామంది ఉన్నారు, వాళ్ళ మార్గంలో నడుస్తా, నేను నడిస్తేనే కదా వాళ్ళు నడిచేది అని చెప్పారు. మనకి ఒక చక్కని నగరాన్ని నిర్మించారు స్వామి. అదంతా కూడా మనం చూడగలగాలంటే స్వామిని మన ఈ యొక్క ఈ నేత్రాలు స్వామి పాదాల వంక చూస్తూ ఉండాలి. ఈ నేత్రాలు శ్రీపాదవల్లభుడి యొక్క చిరునవ్వు చూస్తూ ఉండాలి. ఆ చిరునవ్వు చూసినప్పుడు మనకి సమస్యలు తొలగిపోవడం జరుగుతుంది. గురువుతత్వం అంటే చాలామంది ఈ మధ్యన ఈ సోషల్ మీడియాలోను వాటిలోను మీరు ఈ సిద్ధమంగళ సూత్రం 10 సార్లు చదవండి, మీరు ఆ కోటీశ్వరులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారు. ఈ మంత్రం చదివితే చాలు, 10 సార్లు చదివితే కోటీశ్వరులు అయిపోతారు. 10 సార్లు చదివితే కోటీశ్వరులు అవ్వకపోతే ఆ మంత్రం మీద అతనికి ఉన్న నమ్మకం పోతుంది భక్తుడికి. వీళ్ళు శ్రీపాద వాళ్ళు ఇప్పుడు దూరం దగ్గర చేస్తున్నారో దూరం చేస్తున్నారో తెలియట్లేదు. సంఖ్య వద్దు, మనకు కావాల్సిన సంఖ్యే కాదు, మనసు ప్రశాంతత కావాలి. మనసు పూర్తిగా చదవాలి మనం. మన భక్తి తూకం తూయకండి. కాబట్టి నేను మొన్న ఈ మధ్యన అప్పుడప్పుడు నా జాతక రీత్యా నేను కొన్ని చూస్తూ ఉంటే ఫస్ట్ రోజు వచ్చి నాకు మార్చి 1 తర్వాత అదృష్టవంతులు అయిపోతారు మీరు అని. మళ్ళీ 3వ తారీఖున చూసితే ఈ 3వ తారీఖున మీరు కోటీశ్వరులు అయిపోతాడని వచ్చింది. 6వ తారీఖున చూస్తే మీరు అపార కోటీశ్వరులు అయిపోతారని. ఎందుకంటే ఆ చెప్పిన ఒకే వ్యక్తి చెప్పాడండి. 1వ తారీఖున ఆయనే చెప్పాడు, 3వ తారీఖున ఆయనే చెప్పాడు, 5వ తారీఖున ఆయనే చెప్పాడు, 6వ తారీఖున కూడా ఆయనే చెప్పాడు. 1వ తారీఖున అవ్వలేదు, నేను 6వ తారీఖున కూడా అవ్వలేదు. అప్పుడు అనిపించింది కనీసం నా వల్ల ఒక యూట్యూబ్లో ఒక వ్యూ వస్తుంది అది అతనికి అని ఆనందించాలంతే.
కానీ ఇలాంటివి చేయటం వల్ల పోనీ ఇదైతే బెటరే. మరొక వ్యక్తి అయితే రేపు మీరు ఏదో ఒక కేసులో ఇరుక్కోబోతున్నాడు అని నిజంగా అడిగిపోయి చచ్చిపోతాడు. ఈ యొక్క పరిహారం చేస్తే ఆ కేసు నుంచి బయటపడతారని. ఇలాంటివన్నీ మన రెమెడీలు కాదు కావాల్సింది. పూర్తిగా మన ఇంట్లో ఉండి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించండి, గురువులు స్మరించండి, గురువు పాదాలు పట్టుకోండి, చక్కటి ఇది కలుగుతుంది. శ్రీపాద వల్లభుడు మన పిలవగానే పలికే వ్యక్తి ఆయన. కాబట్టి శ్రీపాద శరణం నాస్తి అనుకుంటూ మీరు స్వామి యొక్క పాదాల మీద పడి శిరస్సు వేడుకోండి. చక్కగా గురువు యొక్క పాదాలు పట్టుకోండి. మనం అందరూ ఎలా ఉండాలంటే గురు చరిత్రలో దీపక్ అనే ఒక అధ్యాయం చదువుకుంటాం కదా, దీపక్ గురు సేవ చేస్తూ ఉంటాడు. ఆ సేవకి ఏకంగా ఆ త్రిమూర్తులే ప్రదక్షిణమయ్యారంటే ఆలోచించండి. మనం ఒక దీపకులుగా మారదాం, త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని, గురువు అనుగ్రహాన్ని పొందుతాం. సహనం వహిద్దాం, సహనంతో ఉందాం, ఓర్పుతో ఉందాం. ఎందుకు రారు మనకి ఈ అప్పులను, ఎందుకు తెరవు మనకి ఈ సంతాన యోగ్యత ఎందుకు ఉండదు, లేకపోతే మనకి ఈ ఉద్యోగం ఎందుకు ఉండదు, మన సమస్యలు ఎందుకు పోవు? మనం అంతా దీపకుల్లా మారుతాం. గురు చరిత్ర ఎన్నిసార్లు చదివాను కాదు, గురు చరిత్రలో ఉన్న ఆ యొక్క రహస్యం ఏంటో మనం గ్రహించగలగాలి. ఆ విధంగా ప్రతి వాళ్ళు కూడా గురువుని స్మరిస్తూ గురువుని మాత్రమే పాదాలు పట్టుకొని ఎప్పుడు ఉండండి. అంతేకాని ఇన్నిసార్లు చదివితే కోటీశ్వరులు అయిపోతాము, ఇన్నిసార్లు చదివితే అదంతా కూడా కేవలం వాళ్ళ యొక్క ప్రభావాల కోసమే మన బుర్రని పక్క తప్పిస్తున్నారు. వీళ్ళు శ్రీపాద వల్లభుడి దగ్గరికి అంటూ వెళ్తున్న మనని ఈ పక్కకి తప్పించేస్తున్నారు శ్రీపాద వల్లభుడి దగ్గరికి వెళ్లకుండా. సంఖ్య వద్దు, మన జీవితాంతకాలం సిద్ధమంగళ సూత్రం చదువుతాం, మన బతుకున్నంతకాలం గురు చేతి చదువుతాం, మన బతుకున్నంతకాలం శ్రీపాద వల్లభుడి చరిత్ర చదువుతాం. కాబట్టి అందరూ గురువు దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నించండి. జయ గురుదేవ దత్త.